ప్లీజ్ సబ్స్క్రైబ్ ద నెట్ టీవీ క్షణం క్షణం మీ ముందు సమాచారం ఉద్దేశంతో చెప్తాం తెలుగుదేశం పార్టీ తరఫున ఐదారు మంది నాయకులు టికెట్ ఆశించి ఎవరి పిల్ల వాళ్ళు కూడా ప్రచారము నిర్వహించడం జరిగింది అయితే నిన్నటి రోజు ఒంటి గంటకు టీవీల ద్వారా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి నంద్యాల ఉత్తరారెడ్డి పేరులో చంద్రబాబు నాయుడు ఖరారు చేసి అనౌన్స్ చేయడం జరిగింది కానీ ఇన్ని రోజులు మా ఇంట నడిచి మా నిన్న నమ్మకంతో మీరందరూ నచ్చినందుకు మీకు శిరస్సు వచ్చి పాదాలు ఉందని తెలియజేస్తుంది మొట్టమొదటిసారిగా ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీలో ఉంది ఇంతకుముందు కూడా రెండు విద్యార్థిగా నేను లింగారెడ్డి అన్న గారిని ఇండిపెండిగా పెట్టినప్పుడు సస్పెండ్ చేస్తే పార్టీ ఆదేశాల మేరకు ఇన్ఛార్జి కూడా తెలుసుకొని పార్టీని బలవంతం చేసి ఇండిపెంట్గా పెట్టినప్పుడు కూడా లింగారెడ్డి అన్న గారికి ముప్పై వేల ఓట్లు నలభై ఆ రోజు చంద్రబాబు చెప్పి మళ్ళా ఆయనకు టికెట్ ఇచ్చే తెలుగుదేశం పార్టీ విజయానికి మనమందరం ఆ రోజు కృషి చేసి వికారణ గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం జరిగింది తర్వాత నాకు కూడా అరవై సంవత్సరాలు వచ్చినాయి కాబట్టి ఈసారి తెలుగుదేశం టికెట్ పోర్టులో నేను కూడా ఉన్నా అని చంద్రబాబు నాయుడు ఆశిస్తునే ప్రజల్లోకి వెళ్ళిపోవడం జరిగింది ప్రజల్లోకి వెళ్ళిపోవడానికి ముందు ప్రజాసేవ గుర్తి పూడేట్గా నేను అన్నా క్యాంటీన్ స్థాపించి పార్టీ ముఖ్య నాయకులతోనే జవన్లాల్ కమిషన్ గారిలోనే ఇక్కడ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసి అన్నా క్యాంటీన్ మీద ఆరా రెండు వేల అనుకున్న వాళ్ళం రెండు వేల మందికి ఐదు వేల మంది ఇక్కడ చేరి దాదాపు ఇరవై నెలల నుంచి ఈరోజు దాదాపుగా పదకొండు లక్షల మందికి ఉచితంగా మనం అన్నా క్యాంటీన్ ద్వారా అన్నదానం అన్నం వాళ్ళకు సరఫరా చేయడం జరిగింది ఇక్కడే టౌన్లో కూడా కాకపోవడం మొబైల్ వాళ్ళ ద్వారా అన్న క్యాంటీన్ ద్వారా రోజు రెండు వేల మందికి అన్నం సరఫరా చేయడం జరిగింది ఎంతో కష్టపడ్డాను ఎంతో శ్రాంతికి శ్రమ పడ్డాను ధనం బాగున్నాను కానీ నాకు దేవుడించిన ధైర్యం ఉంది చంద్రబాబు నాయుడు నమ్మకం ఉంది ఎందుకంటే పార్టీ నమ్ముకొని ఉంటే నేను కూడా నన్ను నమ్ముకున్న నీకందరికీ కూడా ధైర్యం చెప్పాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేరి మాతో పాటు మీరు కూడా ఎంతో శ్రమించి దృఢంగా ఉన్నారు కాబట్టి మీకు ధైర్యాన్ని నింపేదానికే ఈ సమావేశం ఏర్పాటు చేయడం చంద్రబాబు నాయుడు కూడా పదిహేడు అడి చిలకరూరుపేటలో బిజెపి జనసేన తెలుగుదేశం పార్టీ ముగ్గురి కలిక ఏర్పడింది కాబట్టి అక్కడ పది లక్షల మంది పైగా జనసేని చేసి భారీ బహిరంగ సభ పెట్టి జగన్ కు ఒక హెచ్చరిక చేయాలనే విజయలో చంద్రబాబు నాయుడు లోకేష్ బాబు గారు పార్టీ నాయకులందరూ కూడా రెండు మూడు రోజులు ఏపీ తర్వాత పెద్దలు అందరూ కూడా మేమంతా కూడా పోయి ముఖ్య నాయకుల అంతా కూడా చంద్రబాబు నాయుడుని కలిసి పార్టీ ఇక్కడ ఉండే పరిస్థితులలో ఆయన అనౌన్స్ చేసిన తర్వాత ఆయనకు అన్ని రకాలుగా వివరించి పార్టీలో బొగ్గులుగా ఏర్పడకుండా అందరినీ సమానంగా చూసుకునే నాయకత్వం చంద్రబాబు నాయుడు ఉండే నాయకులకు కూడా ఆయన ఆదేశించాలని ఎవరికి అన్యాయం చేయాలని కూడా ఉన్నటువంటి నాయకులను పెద్దలు అందరూ ఉన్నారు మేము కూడా చంద్రబాబుతో కొట్లాడి మీకు ఎవరికి ఎలాంటి అన్యాయం జరగకుండా ఆయన దగ్గర హామీ ఇచ్చి ఆయన అందరికీ మాకే కాదు అందరి తరఫున మేము అడుగుతాం అక్కడ ఆయన కరెక్ట్గా హామీ ఇస్తే మనం కూడా ఆయన ఆదేశాలు మేము నడుచుకోవాలి ఎందుకంటే పార్టీ ముఖ్యం గత ఐదు సంవత్సరాలుగా ఈ వైఎస్ఆర్ పార్టీ చేసిన అరాచక కేసులు తుమ్ముతేసు కేసు పెట్టి ఎంతో మంది కార్యకర్తలను హింసించినారు ఆ ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రజలు కసిగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ వైపు నమ్మకూన్నారు చంద్రబాబు నాయుడు తప్పు చేశాడో ఓ చేశాడో ఆయన దగ్గర మేము పెద్దలందరి కలిసి ఆయనతోనే కొట్లాడతాం ఆయన దగ్గరనే మాట్లాడతాం మీకందరికీ న్యాయం జరిగినట్టుగా చూస్తానన్నాయి నేను తెలియజేసుకుంటున్నా ఎవరు అధైర్యపడవద్దు ఎవరు బాధపడవద్దు వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈ ప్రభుత్వం ఏర్పడుతుంది సెంట్రల్ లో కూడా బీజేపీ ప్రభుత్వం అవుతుంది కాబట్టి ఖచ్చితంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి లోక సంలో కార్యకర్తలు అభివృద్ధి చేసుకోవడానికి మనకందరినీ కూడా సహాయపడుతుందని చెప్పేసి మీకందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే పైన ఉన్నటువంటి పెద్దలందరూ కూడా టికెట్లు ఆశించడం లే వ్యక్తిగతలు కూడా ఇక్కడ ఉండొచ్చు ప్రతి ఒక్కరికి ఆశ ఉంది నాకు కూడా ఆశ ఉంటే దిగినాను ఎంతో శ్రమ పడ్డాను కానీ బాధను బిగ ఈ ఈరోజు మీ అందరితో కూడా ఆ బాధను పంచుకొని ముందుకెళ్లాలనే నిర్ణయంతో ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది విధంగా ఎవరు భావించొద్దు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ చంద్రబాబు నాయుడు మాకు ఇచ్చే హామీని బట్టి మేము కూడా అందరము నిర్ణయం తీసుకుంటామని మీకందరికీ నాయకు తెలియని విధంగా నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ ఎవరు అధైర్యపడద్దు ఎవరు వ్యక్తిగత రక్షణకు పోవద్దు అని చెప్పేసి తెలియజేస్తున్నా ఏ పార్టీకి ఏ కార్యకర్తైనా పార్టీ కార్యకర్తల అన్నాయం జరిగిన ఇంతటితో మేము రాజకీయాల మార్పు లేదు నిత్యం మీతోనే ఉంటాం ఇక్కడే ఆఫీస్ కూడా కొనసాగిస్తాం తప్పకుండా మీరందరూ పిరాలి దగ్గర ఒక అంగీ కలిసిపోతామని చెప్పేసి మీకందరికీ తెలియజేసుకుంటున్నాం ఎన్నికలు ప్రతిష్టకమైనవే మనము ఇక్కడ జెండా ఎగరేస్తేనే ఇక్కడ ఉండే రాక్షసుని ఓడిస్తేనే తప్పకుండా మళ్ళము కార్యకర్తలకు న్యాయం చేయగలుగుతాం చంద్రబాబు నాయుడు దగ్గర కొట్లాడే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి చంద్రబాబు నాయుడుతో కొట్లాడే హామీ తీసుకొని మళ్ళా ఆయన హామీ మెరుగే దాంట్లో ఎక్కడ చంద్రబాబు నాయుడు సరిగ్గా హామీ ఇవ్వకపోయినా అసంతృప్తి జవాబుదీ చెప్పినా కూడా ఏ రిపోనున్నటువంటి మీ అందరూ నాయకులు మీరందరూ కార్యకర్తలు అందరము మళ్ళా ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికే కట్టుబడి ఉంటారని చెప్పేసి తెలియజేసుకుంటున్నారు ఇప్పుడు ఇచ్చిన వరదల గారు కానీ వ్యక్తిగత కక్షలు పోకుండా ఆయన కూడా అందరినీ పని పనిచేయాలని ఆయన కూడా వ్యక్తిగత ఎదురుది కూడా మనం ఎప్పుడూ ఎలా చెప్పేసి మీకు అందరికీ మీరెవరు భయపడచ్చు అవే చెప్పడో అందరికీ బాగుంది అందరము ఆ పార్టీ కోసం కష్టపడి అభ్యుర్థాన్ని నా అభ్యర్థాన్ని బలపరిచి ఈరోజు ఇంతమంది ఇక్కడికి విచ్చేసినీ మీకందరికీ నేను శిరస్సు వచ్చి పదాభివందనం చేసుకుంటూ మీరు నా పైన చూపించిన ఆదరణ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ సభను ఇంతతో ముగిస్తున్నాను జై చంద్రబాబు నాయుడు జై తెలుగుదేశం